లాస్ట్ టైం నా ఫ్రెండ్ ఒక అతను న్యూ మెక్సికో నుండి వచ్చి తీసుకెళ్ళిండు, 5 బాక్సెస్ తీసుకెళ్ళిండు. సేమ్. అసలు ఎలా ఉంది? బా సూపర్గా ఉందా? హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. నేను ఎగ్జాక్ట్లీ యూఎస్ వచ్చి మోర్ దెన్ 10 ఇయర్స్ అవుతుంది. యూఎస్ వచ్చినాక నేను ఏమైనా మిస్ అయినా అంటే అది ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది ఫస్ట్ లిస్ట్లో అనేది మాత్రం మ్యాంగోస్. మ్యాంగోస్ని అయితే నేను చాలా మిస్ అయినా. చిన్నప్పుడు అయితే మ్యాంగోస్ చాలా ఇష్టంగా తినేది. మా డాడీ కూడా చాలా మ్యాంగోస్ తెచ్చేటోడు. సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు మ్యాంగోస్ ఒక బస్తా బస్తా తీసుకొచ్చేటోడు మా డాడీ. ఇంకా సమ్మర్ మొత్తం ఆ మ్యాంగోస్తో అయితే ఫుల్ ఎంజాయ్ చేసేది. కానీ యూఎస్ వచ్చినాక మాత్రం చాలా మిస్ అయ్యేటోని మ్యాంగోస్ని. కానీ లాస్ట్ 1 or 2 years నుండి అయితే ఇక్కడ మన డాలస్లో కూడా దేశీ మ్యాంగోస్ని అయితే సేల్ చేస్తున్నారు. అండ్ నాకు తెలిసిన వాళ్ళే గత 3 ఇయర్స్ నుండి అయితే మ్యాంగోస్ని అయితే సేల్ చేస్తారు. సో ఇప్పుడు మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయిందిగా, మళ్ళీ ఇక్కడికైతే మనకు మ్యాంగోస్ వచ్చినాయి బ్యాక్. మనకైతే గ్రూప్లో మెసేజ్ వచ్చింది మ్యాంగోస్ are back అని. ఇప్పుడు మనం వెళ్ళి, నేను ఆల్రెడీ ప్రీ బుక్ అయితే చేసుకున్నా మ్యాంగోస్ కోసం. సో ఇప్పుడైతే మనం వెళ్ళి మ్యాంగోస్ని అయితే పికప్ చేసుకోవాలి. ఈ వీళ్ళ దగ్గర అయితే అన్ని వెరైటీ ఆఫ్ మ్యాంగోస్ అయితే దొరుకుతున్నాయి మనకు. బంగినపల్లి, హిమాయత్, కేసర్, చెరుకు రసాలు అన్నీ మన ఇండియన్స్ చాలా ప్రిఫర్ చేసే, మన తెలుగు వాళ్ళు చాలా ప్రిఫర్ చేసే అన్ని మ్యాంగోస్ అయితే దొరుకుతున్నాయి వాళ్ళ దగ్గర. బంగినపల్లి అయితే పిచ్చ ఇష్టం. సో బంగినపల్లి అయితే ఒక బాక్స్ బుక్ చేసిన, దాంతోపాటు చెరుకు రసాలు కూడా బుక్ చేసిన. So first come first serve అన్నారు. 5కి అయితే ప్రీ బుకింగ్ ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు మనం 5 కల్లా అక్కడికి వెళ్ళి లైన్లో నించుంటే మనకైతే మ్యాంగోస్ దొరుకుతాయి అనమాట. ఎంతైనా సమ్మర్ హాలిడేస్ ప్లస్ మ్యాంగోస్ మామూలు కాంబినేషన్ కాదు, ఇంక్రెడిబుల్ కాంబినేషన్. నాకు తెలిసి సమ్మర్ హాలిడేస్ ఉన్నందువల్లనే మ్యాంగోస్ వస్తాయో, మ్యాంగోస్ వల్ల సమ్మర్ హాలిడేస్ వస్తాయో నాకైతే తెలియదు, కానీ ఆ రెండు కలిపితే మాత్రం ఇంక్రెడిబుల్ కాంబినేషన్ అనిపిస్తుంది. నేను లాస్ట్ 10 ఇయర్స్లో ఎంజాయ్ చేయండి మొత్తం లాస్ట్ 1 ఇయర్లో అయితే మ్యాంగోస్ ఫుల్ ఎంజాయ్ చేసిన. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్గా కుమ్మేసిన మ్యాంగోస్. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వస్తుండు పికప్ చేసుకోవడానికి. మనమైతే వెళ్ళి మనకు కావాల్సిన మ్యాంగోస్ తెచ్చుకుందాం. తీసుకొచ్చినాక నీకు ఆ బాక్సింగ్ అవన్నీ చూపిస్తాను. అండ్ ఆల్సో మనమైతే టేస్ట్ చేద్దాం. మాకే కాదు, మా ఇంట్లో మాలికి కూడా మ్యాంగోస్ అంటే పిచ్చ పిచ్చగా ఇష్టం. నేనైతే మా మాలి ఎలా ఇష్టంగా తింటుందో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. See you over there. ఇప్పుడే మన పక్కన బ్రో అయితే వచ్చిండు, ఇద్దరం కలిసి అయితే మ్యాంగోస్ తీసుకోవడానికి పోతున్నాం. సో వీళ్ళైతే మనకి డిఫరెంట్ పికప్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మా డిఫరెంట్ ప్లేసెస్లో, మనం ఉన్న లొకేషన్లో, డిఫరెంట్ సబర్బ్స్లో అయితే మనకు పికప్ ఆప్షన్స్ ఇచ్చిండ్రు. వీళ్ళు one of the pickup location అయితే మనకు దగ్గరలోనే ఉంది. మనమైతే మనకు దగ్గరలో ఉన్న పికప్ లొకేషన్కి వెళ్తున్నాం. ఈ బ్రో కూడా సేమ్ గుంటూరే, మా వైఫ్ వాళ్ళ ఊరే, ఇద్దరు పక్క పక్కనే అనమాట. బ్రో హాయ్ చెప్పు.
హాయ్
బ్రో. మన బ్రో ఆస్టిన్ నుండి మూవ్ అయ్యిండు. బ్రో నీకు ఆస్టిన్ నచ్చిందా, డాలస్ నచ్చిందా? ఆస్టిన్ నచ్చిందా? అంత నచ్చిందా? మరి డాలస్లో ఎందుకు ఉంటున్నావు బ్రో ఆస్టిన్ నచ్చినప్పుడు? చెప్పు బ్రో.
గట్టి చెప్పు,
తక్కువ క్రౌడెడ్ ఏరియా అది.
గట్టి చెప్పు బ్రో.
లో క్రౌడెడ్ ఏరియా బ్రో అది.
డాలస్ ఫుల్ క్రౌడెడా? నీకు దేశీస్ డాలస్లో ఎక్కువ ఉన్నారా, ఆస్టిన్లో ఎక్కువ ఉన్నారా?
డాలస్లో.
డాలస్లో ఎక్కువ అనిపించారా? ఓకే. సో బేసికల్లీ బ్రోకి లో క్రౌడ్ ఏరియా నచ్చుద్ది కాబట్టి డాలస్ అంత నచ్చట్లే అంట. అయితే లోపల లోకల్ రోడ్తో పోతున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ రోడ్ చూడండి. అండ్ మీరు ఇది చూస్తే ఇక్కడ అన్ని ఫార్మ్స్ ఉంటాయి అన్నమాట. మనం కావాలంటే వెజిటేబుల్స్ అవన్నీ పికప్ చేసుకోవచ్చు ఇక్కడ నుండి. ఇది చూడండి, ఇల్లు కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి.
ఈ సినిమా
ఇదైతే ర్యాంచ్ హౌస్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ర్యాంచెస్ని ప్రిఫర్ చేస్తారనమాట. ఈ రోడ్ చూడండి. సో ఇల్లు అయితే చాలా సూపర్గా ఉంది. ఇది చూడండి, మనకి స్ప్రింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అయ్యేసరికి అన్ని లీవ్స్ అన్నీ వచ్చేసినాయి. సో ఇక్కడ రోడ్డు కూడా లేదు ఈ రోడ్కి. సో మట్టి రోడ్ అనమాట, లోకల్ రోడ్డు. పగటిపూటే మేమైతే ఈ రోడ్ని ప్రిఫర్ చేస్తాం, నైట్ అయితే ఎప్పుడు రాము ఈ రోడ్ నుండి. చూడండి, సో ఇటు సైడ్ మొత్తం ఈ ఇల్లులే ఉంటాయి, అన్నీ 1 acre 5 acre lots. అంత చాలా ప్రైవసీ ఉంటుంది వీళ్ళకి. కాకపోతే మనం ఉండలేము, మనకి ఇప్పుడున్న ఇంట్లోనే భయము, పైన ఏమైనా సౌండ్ వస్తే. ఇలాంటి ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఉంటే ఇంకా అంతే. పక్కా మనకైతే గన్ అయితే ఉండాలి, గన్ను లేకుండా అయితే ఉండలేము. ఇది చూడండి ఎంత పెద్ద ర్యాంచు, ఇక్కడ నుంచి లోపలికి ఉంది. సో వీళ్ళు హౌస్ ఒక్కటే కాకుండా వీళ్ళకి కొన్ని క్యాటిల్స్, చికెన్స్ ఇవి కూడా అన్నింటిని పెంచుకుంటారు అనమాట. దానికి లొకేషన్కి అయితే వచ్చినాము. ఆల్రెడీ లైన్లో నించుర్రు మనకన్నా ముందే ప్రీ బుకింగ్కి. వీళ్ళంతా ప్రీ ఆర్డర్ చేసిన వాళ్ళు అనమాట. ఇది చూడండి, అన్ని బాక్సులు ఇక్కడనే ఉన్నాయి, మ్యాంగో బాక్సులు. సో ఇందులో నుంచి అయితే మనకు ఒకటి ఇస్తారనమాట. సో అన్ని బంగినపల్లి డిఫరెంట్ కైండ్ ఆఫ్ mangoes అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి. సో ప్యాకింగ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ QR code కూడా ఉంది, వీళ్ళ వాట్సాప్ గ్రూప్ అనమాట. సో ఇది చూడండి, ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంది. Desi Mangoes అని అయితే రాసి ఉంది, our story. పోతాయి బ్రో ఇప్పటికల్లా ఇవన్నీ మ్యాంగోస్
రేపు ఆఫ్టర్నూన్ కల్లా అయిపోద్ది మొత్తం.
మొత్తం అయిపోతాయా? నువ్వేంది ఏమేమి తీసుకుందామని వచ్చినావు?
నేను రసాలు తీసుకున్నాను వచ్చింది.
రసాలా ఇష్టమా నీకు? మీ గుంటూరులో ఎక్కువ ఏం తింటారు?
రసాలు తింటాను.
రసాలు ఎక్కువ తింటారా? బంగినపల్లి తినరా?
తింటారు బాగానే తింటారు.
హిమాయత్ ఎక్కువ హైదరాబాద్లో తింటారు నాకు తెలిసి. మీరు తినరు కదా. ఆంధ్ర మొత్తం రసాలే అనుకుంటా. మా అత్తయ్య కూడా రసాలు ఏమో ఇష్టం, కానీ నీకు రసాలు దొరకవు అనుకుంటున్నా బ్రో నేను. లైన్ పెరుగుతూనే ఉంది. లక్కీలీ మనం టైంకి వచ్చినాం కాబట్టి తొందరగా అయిపోతుంది. మన టైం అయితే వచ్చింది. మన బాక్స్ అయితే ఓపెన్ చేస్తారు.
మీకు పే చేశారా అండి?
ఇది చూడండి రసాలు
బంగినపల్లి చెరుకు రసం రెండు కలిపి చేశాను.
ఇప్పుడైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి రసాలు అయితే చూడండి.
నాన్న బంగినపల్లి ఎంతమ్మా?
సో నాకు తెలిసి వన్ డే పడుతుంది టైము, బట్ ఇప్పటికే మెత్తగా ఉన్నాయి చూడండి. పోయి అయితే టేస్ట్ చేద్దాం, చూద్దాం. ఈ బాక్స్ అయితే తీసుకుందాం, అది కాక ఇంకో బాక్స్ అయితే బంగినపల్లి తీసుకుందాం. దొరికేసినాయి బంగినపల్లి అండ్ రసాలు. రసాలు కొన్ని వచ్చినాయంట. So first come first serve, only first 10 మెంబర్స్కే దొరికినాయి. సో మనం కూడా ఫస్ట్ 10 మెంబర్స్లో ఉన్నాం కాబట్టి దొరికినాయి చెరుకు రసాలు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా కుమ్మేద్దాం మ్యాంగోస్ని. బ్రో ఏమో ఒక బంగినపల్లి ఒక రసం తీసుకుండు, మనమేమో ఒక బంగినపల్లి ఒక రసం తీసుకున్నాం. సో మనమైతే లోడ్ చేసేసుకున్నాం మనవి. ఇంకో ఈ కింద అయితే బోండాలు ఉన్నాయి. ఎక్కడ నుంచి తెచ్చినావు బ్రో బోండాలు? ఏడు నుంచి తెచ్చినావు బోండాలు? చౌరస్తా నుంచి బోండాలు తెచ్చిండు. సో మనకి ఇప్పటికన్నా ఇందాకన్నా ఇప్పుడు క్రౌడ్ ఎక్కువైంది చూడండి. సో జనాలు అయితే ఎక్కువైపోయారు. లక్కీ ఇంకా మనం ముందే వచ్చేసినాం. ముందే వచ్చేసి అయితే ఫ్రూట్స్ తీసుకున్నాం. సో మనకైతే దొరికినాయి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి టేస్ట్ చేద్దాం. I can't wait. Mangoes అంటే చాలా ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ అయితే వచ్చేస్తుంది. నాకైతే బంగినపల్లి అరౌండ్ $44 పడింది ప్రీ ఆర్డర్ చేసినాం కాబట్టి. ఒకవేళ ప్రీ ఆర్డర్ చేయకపోతే $45, $1 ఎక్స్ట్రా అనమాట. అండ్ చెరుకు రసాలు వచ్చేసి $50 ఉంది. అండ్ హిమాం పసంద్ ఆర్ హిమాయత్ అది కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ నేను టేస్ట్ చేసిన చాలా బాగుండే. అది వచ్చేసి ఆ ఫ్రూట్ వచ్చేసి అరౌండ్ $50 అయితే ఉంది. నేనైతే ఈ ప్రైజెస్ని అయితే నేను వేరే ఇండియన్ స్టోర్స్తో కంపేర్ చేసిన. సో వాళ్ళతో కంపేర్ చేస్తే ఇవి చాలా తక్కువ అనిపించినాయి. నేను వేరే ఇండియన్ స్టోర్కి వెళ్తే అరౌండ్ బంగినపల్లి నాకు అరౌండ్ $55 అయితే పడింది. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఏంటంటే మనకు ఇలా ఓపెన్ చేయనియరు ప్రతి బాక్స్. సో అక్కడ ఉన్న బాక్స్ మనం తీసుకోవాలంతే. ఇప్పుడు ఏమైనా చేంజ్ అయినాయో నాకు తెలియదు. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు అయితే నాకైతే ఓపెన్ చేయనీలే. ఈ ఇయర్ ఏమైనా చేంజ్ అయింది అయితే నాకు తెలియదు. నేను ఇంతవరకు అయితే వెళ్ళలే కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు. మీ ఫ్రెండ్స్ లాస్ట్ టైం కూడా టేస్ట్ చేసిర్రు కదా, సో ఇండియన్ స్టోర్కి ఈ మ్యాంగోస్కి ఏం డిఫరెంట్ అనిపించింది నీకు?
నేను ఇండియన్ స్టోర్లో ట్రై చేయలేదు బ్రో ఎప్పుడు.
ఎప్పుడు ఇండియన్ స్టోర్లో ట్రై చేయలేదా?
ట్రై చేయలేను.
అంతా ఇక్కడనేనా? ఓకే ఓకే. అంటే ఎట్లా అనిపించింది క్వాలిటీ?
క్వాలిటీ బాగా బాగా ఉండిద్ది ఇక్కడ, బాగా తీస్తారు.
కదా, నాకు అదే క్వాలిటీ బెటర్ అనిపిస్తుంది. నేను ఇండియన్ స్టోర్లో కూడా ట్రై చేసిన కానీ అదేందో నాకు అంత క్వాలిటీ మంచిగా రాలేదు.
ఇండియన్ స్టోర్లో స్పాయిల్ అవుతాయి అన్నీ,
యా, మోస్ట్లీ ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు స్టాక్ ఉంచుతారు కదా, సో దానివల్ల కొంచెం స్పాయిల్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటుంది.
నిల్వ ఉండవు.
కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఏ వీకెండ్కి ఆ వీకెండ్కి అమ్మిడిపోతాయి కదా, ఇక్కడ అమ్మిడిపోతాయి. అండ్ వాళ్ళు కొత్త స్టాక్ తెస్తూ ఉంటారు. సో వాళ్ళకు నిలువ ఉంచుకోవడానికి కూడా టైం ఉండదు. సో మనకైతే బెటర్ ఆప్షన్ అనమాట. మనమైతే ఇప్పుడు Desi Mangoes ఫౌండర్తో ఉన్నాం. ఈయన నాకు మాస్టర్స్ నుండి తెలుసు, నా మాస్టర్స్ క్లాస్మేట్ ఈ బ్రో. సో ఇప్పుడైతే బ్రోనైతే మనం కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. అసలు మ్యాంగోస్ మీద ఇంట్రెస్ట్ ఎట్లా కలిగింది? Hi bro, nice to meet you again.
Like
యా, సో చెప్పు బ్రో, నీకు అసలు మ్యాంగోస్ అనే ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది? ఫస్ట్ ఈ మ్యాంగోస్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది?
మ్యాంగోస్ అనేది యాక్చువల్గా ఎమోషన్ ఫర్ ఎవ్రీ వన్, అందరికీ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. Because నేను చూస్తున్నాను కదా, నేను ఇక్కడ I think 3 years back అనుకుంటా ఒక చోటకి ఇట్లా కొనడానికని వెళ్ళాను. I think there was a line, ఒక ఆల్మోస్ట్ మోర్ దెన్ 80 మంది ఉన్నారు. It took more than hour for me to get in a line and take a box. Box తీసుకోవడానికి చాలా కష్టం అనిపించింది. అంటే చూసి, ఓకే, ఓ డాలస్లో ఇంత క్రేజ్ ఉందా, ఓకే, ఆల్సో ప్రైస్లోను లేకపోతే క్వాలిటీలోను. ఆబ్వియస్లీ నేను అమ్ముతున్నప్పుడు కూడా సేమ్ ఫీలింగ్ వేరే వాళ్ళకి వస్తుందేమో కానీ, but at the same time నాకు కూడా అదే same, that is how I started too. So అది చూసి, బాక్స్ చూసి, అరే బాక్స్, I mean ఇంతకంటే బెటర్ క్వాలిటీని మేబీ లో ప్రైస్లో నేను ఎందుకు ఇవ్వలేను, అట్లా ఇస్తే కనుక maybe I can grab like more business కదా. At the same time mangoes అనేది జనాలకి కానీ నాకైతే పర్సనల్గా అట్లీస్ట్ నాకైతే ఒక ఎమోషన్ అనమాట. ప్రతి ప్లేట్ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఏదైనా తింటున్నప్పుడు మన ప్లేట్లో ఆవకాయ ఉంటుంది, మ్యాంగో పప్పు ఉంటుందేమో మ్యాంగో, లేకపోతే నైట్ I mean పెరుగన్నం తింటున్నప్పుడు మ్యాంగోతోనే తింటారు అట్లీస్ట్ చాలా వరకు చాలామంది, అట్లీస్ట్ సమ్మర్ సీజన్లో. సో మ్యాంగో అనేది మన ప్లేట్లో లేకుండా మన ముద్ద దిగిద్దంటే నేనైతే నమ్మను. Because మా ఇంట్లో అయితే ఆవకాయ లేకుండా అన్నం తినరు. సో that is how మేము గ్రో అప్ అయింది అట్లానే. అండ్ ఇప్పుడు మా కిడ్ని కానీ మా అన్న వాళ్ళ కిడ్స్ని మా చుట్టూ అందరం మేము చూస్తున్నది కూడా అట్లానే. So we want to bring mango to your own plates, to your plates and better quality. That is how we started.
నాకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నేను కూడా ఫస్ట్లో నేను ఫస్ట్ వచ్చిన 8-7 ఇయర్స్కి నాకు మ్యాంగోస్ ఎక్కడ దొరకలే. ఇంకోటి ఒకసారి డాలస్లో ఫస్ట్ నేను దేశీ స్టోర్కి పోతే వాళ్ళు ఫస్ట్లో బాక్స్ కూడా ఇప్పనివ్వాలి, డైరెక్ట్ పోయి కొనేయాలి. సో నాకు ఉన్న క్వశ్చన్ ఏంటంటే అట్లా దానివల్లనే చాలామంది మీ దగ్గరకు వస్తారు కదా, మీరు క్వాలిటీ ఎన్ష్యూర్ చేయడానికి ఏం చేస్తారు?
క్వాలిటీ ఒకటి చెప్తాను నేను, అంటే ఎవరి స్టేట్ని తక్కువ చేస్తున్నాను ఎక్కువ చేస్తున్నాను అనట్లేదు కానీ, బట్ నేను బెంగళూరులో వెళ్ళి చూసాను నేను క్లియర్గా బెంగళూరు ప్యాక్ హౌస్లో ఏం జరుగుతుంది, how they క్వాలిటీని ఎన్ని ఫేజెస్లో వాళ్ళు ట్రై చేసి మొత్తం రెక్టిఫై చేస్తారు, డ్యామేజ్డ్ మ్యాంగోస్ని సైడ్కి తీస్తారు అనేది నేను చూసా. సో బెంగళూరు నుంచి వచ్చే mangoes obviously technically will have more quality, that I can say simply because I see mangoes coming from different parts of India too. That is my observation. That is the reason actually price కూడా ఎక్కువ ఉండడానికి రీజన్ బెంగళూరు నుంచి వచ్చే మ్యాంగోస్ కొంచెం ప్రైజీ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే కూడా. సో అది క్వాలిటీ ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి మేము ట్రై చేస్తాం మాకు కుదిరినంత. We have so many exporters, but కాకపోతే మన ఎక్స్పోర్టర్ కూడా ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తాడా, తనకి ఆ మ్యాంగోస్ మీద ఎంత గ్రిప్ ఉంది అన్నది కూడా very much important here. It is not something okay I have నా దగ్గర ఒక టన్ ఉంది తీసుకొచ్చేసేయండి వేసేయండి అని చెప్పేసి కాకుండా, తను కూడా ఇంతే ప్యాషన్తో చేయగలిగేవాడు అక్కడ ఎక్స్పోర్టర్ ఉంటే కనుక it will be more easy. అట్లానే ఇక్కడికి వచ్చిన తర్వాత that is one other part. And the second part here, after coming here మనం ఎట్లా మెయింటైన్ చేస్తామన్నది, because not every mango is like export. Because నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక మ్యాంగో ఒక 3 years back, 3 days back ఒక చెట్టు మీద ఉండి విత్ ఇన్ 3 డేస్ ఒక 9,000 మైల్స్ ట్రావెల్ చేసి ఇట్లా మన ప్లేట్లో ఉంది అంటే ఎంతమంది ఎఫర్ట్, ఎంతమంది కమ్యూనికేషన్, ఎంత ప్రాసెసింగ్ ఫ్లైట్లో, like how you travel, అది కూడా అంత కష్టపడి ట్రావెల్ చేసి వచ్చింది. So that is an emotion డెఫినెట్గా. సో అంత కష్టపడి రావడానికి ఎంత ఇంటర్ కమ్యూనికేషన్ కావాలి, ఎంత జాగ్రత్త కావాలి, because that is a perishable fruit. Quality పరంగా మేమేం చేస్తామంటే, ఇంతకుముందు అయితే నేను అబ్జర్వ్ చేయలేదు అది, బట్ మేము ఇంట్రడ్యూస్ చేస్తాం, because ఆ ప్రాబ్లం నేను ఫీల్ అయ్యాను కాబట్టి నేను ఇంట్రడ్యూస్ చేసింది. మేము ఏంటంటే కస్టమర్ దగ్గరికి వచ్చినప్పుడు నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను అనమాట. ఇట్లా ఓపెన్ చేయండి, కస్టమర్కి చూపించండి, if they are okay with that let them buy, don't force them. వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ రిప్లేస్ అయిందనుకోండి తీసేసి ఇచ్చేయండి, because at least customer తీసుకుంటున్నప్పుడు లైక్ ప్లే ఒకటి కొంటున్నప్పుడు అంత ప్రైస్ పెట్టి we want to make sure they are getting the better quality. That is what we can do from outside actually by looking at the mangoes. At least I mean another way around, like I mean I don't have that option. నేను ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి కొంటున్నప్పుడు I don't pick each mango and see whether okay నాకు ఇది ఓకేనా కాదా అని నేనేమి అనుకోను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం I don't want to give any bad or damaged mangoes. నేను ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు మాత్రం వాళ్ళకి they are satisfied with whatever the box that they are paying. That is what we generally can do.
ఇంకోటి, so most of the people ఇక్కడ మ్యాంగోస్ తీసుకోపోవడానికి కారణం కూడా ప్రైజింగ్. నాకు ప్రైజింగ్ మనం బయటికి వెళ్తే 55 మినిమం ఉంది బంగినపల్లి అలాంటిది. సో ఆ ప్రైజింగ్కి మన బయట దాంతో ప్రైజింగ్ మనకు ఎంత తేడా వస్తుంది?
ప్రైసింగ్ అనేది టూ వేస్లో ఉంటుందండి. Let's say ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనకు ఒక కమోడిటీ ఉంది, ఎగ్జాంపుల్ ఒక డాలర్కి ఉంది. దాని మీద నేనేం చేస్తానంటే ఒక ఎంటర్ప్రైజ్ బిల్డ్ చేసేసి ఒక $5 ట్రాన్స్పోర్టేషను, లేకపోతే ఇంకో $5 any maintenance charges నేను చేయకుండా వేరే వాళ్ళతో థర్డ్ పార్టీకి ఇచ్చి చేస్తే obviously that $1 will become $6 to me. నేను సెల్ చేసేయాలన్నప్పుడు మళ్ళీ ఇంకో $5 చేసుకున్న $11కి అయింది, just an example. So what we do is మేము అట్లా ఎంటర్ప్రైజ్కి అట్లా బయట వాళ్ళకి ఇవ్వకుండా we have a team which can do all these. వాళ్ళే హ్యాండిల్ చేస్తారు. అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాకు కుదిరినంతలో మేము తగ్గించి so that we can give better price అనమాట. That is what our mission. And డ్యామేజెస్లో కూడా వేరే వాళ్ళు ఇస్తారో లేదో నాకు తెలియదు కానీ but very few people will give. I know మేమైతే మాత్రం will ensure మా దగ్గర నుంచి బాక్స్ వెళ్తే మాత్రం నీట్గా లైక్ కస్టమర్ హ్యాపీగా వెళ్ళేట్టుగా అంతవరకు మేము చేస్తాం. ప్రైజింగ్లో ఇంకొకటి ఏంటంటే 55, 60, I mean multiple numbers ఉన్నాయి. I know people who can sell even cheaper too, but very few people. I mean I don't want to say very few people. ఎవరు కూడా బెంగళూరు నుంచి వచ్చే ఫ్రూట్ అంటే మన ఆంధ్ర నుంచి వచ్చే ఫ్రూట్ అని, ఎందుకంటే మనకి ప్రాసెసింగ్ యూనిట్ ఓన్లీ బెంగళూరులోనే ఉంది. బెంగళూరు నుంచి వచ్చే ఫ్రూట్లో ఇంతకంటే తక్కువకి, మనకంటే తక్కువకి మేబీ $1-2 అటు ఇటు ఉండొచ్చేమో కానీ మనకంటే తక్కువకి యూఎస్లో అయితే నేను ఇంతవరకు చూడలే. ఎందుకు ఇస్తున్నాము అంటే అదే నా మిషన్. నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కస్టమర్కి ఎందుకు ఇంత బర్డెన్ అవ్వాలి, మేము వాల్యూమ్స్ చేస్తాం. It is not that మీరు ఎప్పుడన్నా మా వీడియోస్ చూస్తే చూడండి, లైక్ మేము last year more than 45 tons చేసాం.
చిన్న నెంబర్ కాదు యాక్చువల్గా 45 టన్స్ అనేది. ఒక like it was just a second year for us, and we have our family friends in other states too. We don't take anything from them. It is just like okay, వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేసి, వాళ్ళని కూడా పార్ట్ ఆఫ్ it చేసుకొని, somebody who is own mind, మా సేమ్ మైండెడ్ లైక్ పీపుల్ ఉంటే కనుక అట్లా చేద్దామని స్టార్ట్ చేసి అట్లా చేస్తున్నాం. అందుకనే అంత వాల్యూమ్ చేసాం. At the same time we try to give better quality. That is the only mission that we have.
మీరు ఈ బిజినెస్లో ఎన్ని ఇయర్స్ నుండి ఉన్నారు అండ్ ఏ ఏ లొకేషన్స్లో ప్రజెంట్ అయితే మీ Desi Mangoes ఆపరేటింగ్లో ఉంది అండ్ మీ లొకేషన్స్ను కూడా పెంచే, I mean ఏమైనా ఆల్ ఓవర్ యూఎస్? ఇప్పుడు ఏంటంటే మాకు తెలుసు టెక్సస్లో ఉంది, అట్లా కాకుండా కాలిఫోర్నియాలో కూడా ఉంది, అరిజోనాలో నాకు తెలిసి సమ్ పార్ట్స్లో ఉంది. అట్లా కాకుండా వేరే లొకేషన్ లైక్ ఫ్లోరిడా, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్న లొకేషన్స్లో ఏమైనా ఆపరేటింగ్ పెంచే ఉద్దేశం ఏమైనా ఉందా, లేకపోతే జస్ట్ ఈ స్టేట్స్తోనే స్టిక్ అయిదాం అనుకుంటున్నారా?
లేదు లేదు, we have an idea. ఇట్లా కొంచెం అట్లాంటా, ఫ్లోరిడా కూడా యాక్చువల్గా, ఇంకా షికాగో, ఇట్లా స్టేట్స్లో స్టార్ట్ చేద్దామని ఉంది. It is just we're so occupied, అందుకే చేయట్లేదు కానీ, but we get lot of request from multiple people, okay. Some కొంతమంది ఏంటంటే సిమిలర్ మైండెడ్ పీపుల్ వస్తారు, బట్ it is all just ఏంటంటే మాకు కొంచెం it will take some time. వాళ్ళకి కూడా మేము అసిస్ట్ చేయాలి కదా, like how do you market, how do you ఎట్లా సేల్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళని కూడా ట్రైన్ చేయడం, గైడ్ చేయడం ఏదైనా చేస్తాం. అందుకని కొంచెం టైం పడుతుంది కానీ, but yes, we are currently operating in Dallas, Austin and SFO, San Francisco, Sacramento and many other locations in California and New Jersey, New York, and then to Philadelphia. And we are plan to go Virginia too. So these are all the states that we are currently operating, and at the same time, maybe by our aim is to go for shipping. We have a website called desimangoes.shop. Currently we have. దాంట్లో ఒక కొంచెం టైం దొరికితే కొంచెం షిప్పింగ్ కూడా ఓపెన్ చేసి, because మాకేంటంటే మాకు రిక్వెస్ట్లు not only ఇట్లా దీని నుంచే కాదనమాట, very remote places like Alabama, చాలా రిమోట్ ప్లేసెస్ నుంచి వస్తాయి. Like you can't even remember, not only Chicago, multiple names, I mean even Chicago ఇవన్నీ కూడా వస్తాయి కానీ, బట్ రిమోట్ ప్లేసెస్ నుంచి కూడా వస్తాయి. But yeah, that is what our mission. We want to serve them too, including the shipping cost.
Last time నా ఫ్రెండ్ ఒకతను న్యూ మెక్సికో నుండి వచ్చి తీసుకెళ్ళిండు, 5 బాక్సెస్ తీసుకెళ్ళిండు same.
Yeah,
కానీ ఈ ఐడియా వచ్చినందుకైతే చాలా గ్రేట్ఫుల్. ఎవరు మన తెలుగు అతను ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేసి ఒక లెవెల్లో డాలస్ ఉండడం మనకు గర్వకారణం. Thank you, thanks for your time bro, కొంచెం మాకు టైం ఇచ్చినందుకు ఈ బిజీ సీజన్లో.
thank you. <laughs> నేనేం చేసేదేం లేదు. Yeah, thank you.
నేను ఆగలేకపోతున్నమ్మా, తొందర ఓపెన్ చేస్తావా లేదా? అసలే మ్యాంగోస్ తినాలైతే ఫుల్ అయితే ఉంది. ఇప్పుడు వన్ కటింగ్ అయితే చేస్తున్నాం, ఇది చూడండి మన మ్యాంగోస్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడైతే ఒక రెండు తీసేసి తినేద్దాం. స్మెల్ అయితే సేమ్ ఇండియాలో బంగినపల్లి ఉన్నట్టే ఉంది.
మరి ఇండియా నుంచే కదా బాక్స్ వచ్చింది.
అది మాకు కూడా తెలుసమ్మా, కాకపోతే చెప్తున్నా సేమ్ ఇండియాలో ఉన్నట్టే ఉందని. ఆల్రెడీ తెచ్చి 2 డేస్ అయింది, కాకపోతే నేను అవుట్ ఆఫ్ టౌన్ పోవాల్సి వచ్చింది. సో 2 డేస్ తర్వాత ఓపెన్ చేసిన, ఫ్రిడ్జ్లో కూడా ఏం పెట్టలే, బయటే ఉంచిన. కానీ ఫ్రూట్ అయితే బాగానే ఉంది, అసలు కొంచెం కూడా ఏం ఖరాబ్ కాలేదు. నీకు మ్యాంగోస్ లేవు, నీకు మ్యాంగోస్ లేవు, ఓన్లీ డాడీ తినేస్తుంది మొత్తం. Yes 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 we are daddy.
No. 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 No.
మన మ్యాంగోస్ కటింగ్ అయితే అయిపోయింది, ఇంకా తినడం స్టార్ట్ చేసేద్దాం.
Mommy.
చూద్దాం ఎట్లుందో, Taste ఎట్లుందో చూద్దాం.
Mommy.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది, సేమ్ యాజ్ is India టేస్టే ఉంది. సేమ్ ఇండియాలో బంగినపల్లి తిన్నట్టు ఉంది యాక్చువల్లీ, బట్ చాలా ఫ్రెష్గా ఉంది. What do want to eat?
What is mango?
మ్యాంగోసా? Via చూడండి ఎట్లా తింటుందో. నేను ఇస్తాగు, నేను పెట్టిస్తాగు, నేను పెట్టిస్తా.
Huh? No, we are big.
Via పెట్టుకుంటుందా? అసలు ఎలా ఉంది? బా సూపర్గా ఉందా? మా తెలుసమ్మా మ్యాంగోస్ బాగుంటాయని, సూపర్గా ఉందంట.
ఎలా ఉంది వియా?
ఎలా ఉంది వియా? సూపర్. ఇది చూడండి సింబల్ చూపిస్తుంది సూపర్ అని. నేను మొత్తం తినేస్తా, నీకు ఇయ్యను. నేను ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తా డాడీ.
No.
Yes, నేను ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తా.
No. No, we are.
మరి నాకు
నాకు ఇయ్యదు.
ఏంది?
నా.
నీకు లేదు
నాకు లేదు కాదు, నీకు లేదు.
చెప్పు, నీకు లేదు అని చెప్పు.
ఏందమ్మా? This is mine అంట.
This is my.
Which is yours? నీదేది? This is యువర్సా? This is
This is daddy.
డాడీదా? అమ్మో,
Mommy.
ఆమె ప్లేట్లో తింటుంటే this is hers అంట, this is daddy అంట. తన ప్లేట్ ముట్టుకోవద్దంట, అట్లున్నారు.
Mommy. We are.
మమ్మీకి ఏది మరి?
మమ్మీకి లేదా? మమ్మీకి
Mommy food.
Mummy ఫోకా? Mummy folk తెచ్చుకోలేదు, తెచ్చుకోలేదు. సో అది ఈరోజు మన mangoes episode.
Mommy, daddy కనిపిస్తుంది.
Please subscribe.
సో అది మన మ్యాంగోస్ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video and thanks for watching.